సార్, మీరు Businessలో మనీ మెయింటెనెన్స్ ఎలా చేస్తారు? How to divide home expenses, labour expenses, home expenses ఎలా?
<laughs> ఇది చాలా పెద్ద ప్రశ్న అండి. ఇది ఒక దినచర్య అనమాట. ఒక విధంగా చెప్పాలంటే నేను ఎక్కువగా అంటే ఫస్ట్ Businessలో డబ్బులు ఎక్కడ పెడతాము అంటే లగ్జరీకి పెట్టమండి, అవసరాలకే పెడతాం. వెల్త్ మీద పెడతాం కానీ లగ్జరీ మీద పెట్టాం. వెల్త్కి దీనికి రెండు క్లారిటీ చెప్తాను. ఒక గోడౌన్ కట్టించాం, పెద్ద గోడౌన్, అది వెల్త్ బిజినెస్కి పనికి వచ్చింది. పెద్ద ఇల్లు కట్టాం, ఇలా మనం బతకడానికి పనికి వచ్చింది. ఇల్లు కాదు ముఖ్యం, గోడౌన్ ముఖ్యం నా దృష్టిలో. అలాగే కారు కొంటాం, సుఖానికి పనికి వచ్చింది. కానీ లారీ కొంటాం, సరుకు డెలివరీకి పనికి వచ్చింది. అట్లా ప్రతిదీ కూడా అలా ఆలోచన చేసి నేను కొంటాను అనమాట. అంటే మనం నిద్రపోయినా అవి మేలు కొలుపుతాయి మనల్ని. ఇప్పుడు ఇల్లు కట్టుకున్నాం, నిద్రపోతాం, అవి ఏం లేపదు. అదే గోడను కట్టుకున్నాము, మనం నిద్రపోతే గోడను లేపిద్ది, పొద్దున్నే తలుపు తీసి మనం పని చేయాలని. అట్లా అలా ఉంచుతా అనమాట ప్రతిదీ కూడా. అందువల్ల మనకి ఎప్పుడు ఎలర్ట్గా ఉండాలి కాబట్టి. అది రెండోది, మనం లగ్జరీకి ఖర్చు పెట్టినవి కూడా రూపాయికి ఏ రోజు ఎలా ఉంటుందో తెలియదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను పరుపు విషయమే చెప్తాను. మీరు లక్ష రూపాయల పరుపు అప్పు చేసుకుంటారు, సున్నా కాటాకేసినా మార్చినా వంద రూపాయలు రావు, ఇంకా మీకు కిరాయి బొక్క, బయట పడేయాలన్నా డబ్బులు. అదే లక్ష రూపాయలు పెట్టి మీరు ఒక ల్యాప్టాప్ కొన్నారు, ఎంతో నాలెడ్జ్ పెంచుకోవచ్చు. ఎన్నో రకాల ఈరోజు యాప్లు కానీ వెబ్సైట్లు కానీ వీడియోస్ కానీ నాలెడ్జ్కి సంబంధించి ఎన్నో చూడొచ్చు. దాని గురించి మనం ప్రయోగం చేయొచ్చు. చూడండి, ఆ లక్ష రూపాయలకి నేను అందుకనే చెప్తాను ప్రతి ఒక్కళ్ళకి కూడా మనం పెట్టే డబ్బుల్ని మనకి మళ్ళీ డబ్బు రిటర్న్ వచ్చేది, మనల్ని మేలు కొనిపోయేది, మనకి మైండ్కి ఆలోచన ఇచ్చేది వస్తువు కొనుక్కోవాలి. అది అందరికీ నచ్చకపోవచ్చు, కానీ అదే వాస్తవం. అలా సంపాదించిన డబ్బుని మళ్ళీ మనం లగ్జరీగా కూడా మనం ఎక్కువ సంపాదించాం, అంత లగ్జరీకి కూడా వాడుకోకూడదు. సగమే వాడుకొని ఇంకో సగం కూడా దాన ధర్మాలు, ప్రజాసేవకి, సమాజానికి ఉపయోగపడే విధంగా చేయాలి. సమాజం మనకి ఇచ్చింది కాబట్టి మళ్ళీ మనం సమాజానికి ఇచ్చేయాలి. మనం చాలా సినిమాల్లో చూసి అన్ని మనం ఏదో డైలాగులు అనుకుంటాం కానీ ఆ తృప్తి వేరండి. మనం సమాజానికి ఏదో ఒకటి ఇస్తా ఉంటే ఆ తృప్తి వేరు. సమాజానికి మనం ఇస్తా కొంతమందికి తీసుకుంటే తృప్తి, కొంతమందికి ఇచ్చే దాంట్లో తృప్తి. అయితే ఇచ్చే దాంట్లో తృప్తి కనుక ఉంటే మీరు అదృష్టవంతులు, గుర్తుపెట్టుకోండి.
నమస్తే అండి, నేను కొత్త పరుపు కోసం చూస్తున్నాను. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? మా దగ్గర రెండు రకాల పరుపులున్నాయి. ఒకటి బిగ్ బ్రాండెడ్ బెడ్, మరొకటి వరం three in one latex bed. మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. వావ్, త్రీ ఇన్ వన్ కి ఇన్ని యాక్సెసరీస్ వస్తాయా? మరి బ్రాండెడ్ పరుపుకి ఏమీ లేవు ఎందుకని? <laughs> ఆ యాక్సెసరీస్ అన్నీ ఏమైపోతున్నాయో చెప్తాను చూడండి. హీరో హీరోయిన్స్ ని ప్రమోషన్ కోసం పెట్టుకుంటారు. వాళ్ళకి two natural latex pillows, four pillow covers వెళ్ళిపోతాయి. టీవీ అడ్వర్టైజ్మెంట్స్ కి చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది, దానికి కంఫర్టర్ వెళ్ళిపోతుంది. పెద్ద షోరూమ్ మెయింటెనెన్స్ కింద డ్యూయెట్ కవర్ వెళ్ళిపోతుంది. డిస్ట్రిబ్యూటర్స్ మార్జిన్ కి బెడ్షీట్స్ వెళ్ళిపోతాయి. నేషనల్ బ్రాండ్ కింద ఒక టాపర్ వెళ్ళిపోతుంది. మార్కెటింగ్ అడ్వైజర్స్ కి ప్రొటెక్టర్ వెళ్ళిపోతుంది. డీలర్ మార్జిన్ కింద లాటెక్స్ క్వాలిటీ తగ్గింది. Low density synthetic and artificial latex ఇస్తున్నారు. గ్యారంటీ కింద ఇరవై శాతం యాడ్ చేస్తారు. దాని బదులు టూ ఇంచ్ లాటెక్స్ వెళ్ళిపోతుంది. మేము ఫోర్ ఇన్నర్ జిప్ కవర్స్ ఇవ్వటానికి కారణం తెనాలిలో రెంట్, సాలరీస్, ఎక్స్పెండిచర్ తక్కువ. Direct selling to customers with own website. ఇక కస్టమర్ కి మిగిలేది జిప్ కవర్, అంటే స్టిచ్చింగ్ బెడ్ మాత్రమే. వరం three in one latex mattress అయితే మ్యాట్రెస్ తో పాటు two natural latex pillows with inner covers, four pillow covers, one comforter, one duvet cover, two elastic bed sheets, a high density natural two inch latex topper, protector and four pure cotton inner covers, all in one package. అయితే అసలు ఆలోచించడం ఎందుకు? త్రీ ఇన్ వన్ లాటెక్సే కొంటాను. మరిన్ని డీటెయిల్స్ కోసం download V Furniture Mall app or call nine three nine two nine one two six zero nine.